ఒక కూతురు గుడికి వెళ్ళి రాగానే తండ్రి ఇలా అడుగుతాడు, అమ్మా దర్శనం బాగా జరిగిందా అంటే, ఏం దర్శనం ఏమో నాన్నగారు, ఇక్కడ నుంచి నన్ను గుడికి వెళ్ళమనకండి, నేను వెళ్ళను అసలు అంటే, ఏం జరిగిందమ్మా అంటే, గుళ్ళో ఒక్కళ్ళు కూడా భక్తి శ్రద్ధలతో లేరు. ఒకళ్ళేం ఫోన్లు మాట్లాడుకుంటూ ఉంటారు, ఒకళ్ళేం ఫోన్లో ఫోటోలు వీడియోలు తీసుకుంటూ ఉంటారు, ఇంకొకళ్ళేం వాళ్ళ ఇంటి దగ్గర పర్సనల్ విషయాలన్నీ కూడా ఇక్కడే మాట్లాడుకుంటూ ఉంటారు. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నప్పుడు గుడికి వెళ్ళటం ఎందుకు నాన్నగారు, నేనైతే వెళ్ళను, అలాంటి వాళ్ళు ఉన్న దగ్గరికి అసలు గుడి దగ్గరికి వెళ్ళను నేను అని చెప్తే, సరే నేను ఒక విషయం చెప్తాను, తర్వాత నువ్వు నిర్ణయం తీసుకుంది కానీ గుడికి వెళ్ళాలా వద్దా అని చెప్తే, సరే చెప్పండి నాన్నగారు అంటే, ఒక కుండ నిండా నీళ్లు ఇచ్చి ఈ కుండలో నీళ్లు చుక్క కూడా కింద పడకుండా గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి రావాలి అంటే, సరే అని చెప్పి ఆ అమ్మాయి కుండ కదలకుండా నీళ్లు కింద పడకుండా జాగ్రత్తగా మూడు ప్రదక్షిణాలు చేసి వస్తుంది, చుక్క నీళ్లు పడకుండా. అప్పుడు అమ్మ గుడి చుట్టూ కూడా తిరిగావు కదా, ఎంతమంది ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారా, మగవాళ్ళు ఉన్నారా, ఎవరేం చేస్తున్నారు, ఇప్పుడు కూడా అలాగే ఫోన్లు మాట్లాడుకుంటూ ఉన్నారా అనంటే, ఏమో నాన్నగారు నేను అవన్నీ చూడలేదు, నా ధ్యాస అంతా కూడా నీళ్ళు ఎక్కడ కింద పడకూడదు అన్నారు కదా, నేను వాటి మీద ధ్యాస పెట్టుకుంటూ తిరిగాను అంటే, మనం కూడా అంతేనమ్మా, గుడికి వెళ్ళినప్పుడు ఆ స్వామి మీద భక్తి శ్రద్ధలతో మనం శ్రద్ధ పెడితే వీళ్ళందరూ ఎవరు ఏం చేసుకున్నా కానీ మనకేమి వినిపించదు. ఇదే కాదు, జీవితంలో నువ్వు ఏ పని చేయాలన్నా కానీ దాని మీద బాగా కాన్సన్ట్రేషన్ పెట్టావనుకో, చుట్టూ ఏం జరుగుతున్నా కానీ నీకు మైండ్కి ఎక్కువ నాన్న. అందుకే నువ్వు ఏ పని చేయాలన్నా కానీ దాన్ని కాన్సన్ట్రేషన్ చెయ్యి, నువ్వు జీవితంలో కూడా వృద్ధి చెందుతావు, సక్సెస్ అవుతావు అని చెప్పి నాన్నగారు అన్నారు. నాన్న నాకు మంచి విషయాన్ని తెలియజేశారు అని చెప్పేసి అమ్మాయి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటుంది. ఈ తండ్రి చెప్పింది కరెక్టేనంటారా? నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.